హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? నేను ఈ వీడియోలో అయితే మిషన్ కుట్టే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో చెప్దాం అనుకుంటున్నాను. చాలాసార్లు విని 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 చాలా బాధ అనిపించిద్ది ఒక్కోసారి. ఏమంటారంటే, ఇంటి దగ్గర కూర్చొని కుట్టుకుంటారు కదా, మీకు రోజుకు వెయ్యి రూపాయలు పదిహేను వందలైనా వస్తాయి కదా, అందులో ఇంకా మీకు నచ్చిన బ్లౌజులు అన్నీ కుట్టుకోవచ్చు మీకు నచ్చినట్టు, ఇంకా ఏదైనా లోన్లు కట్టాలి ఇలాంటప్పుడు అయితే మీకేం తక్కువమ్మా, నెలకు ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించుకుంటావు, ఇంకేంది ఇబ్బంది, హాయిగా ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే కూర్చుంటావు అని చాలా తేలిగ్గా మాట్లాడతారు కదా. మా కష్టాలు ఎలా ఉంటాయో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మన వీడియో కంటిన్యూగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు చూపించే వర్క్ అయితే ఒక్క రోజులోనే కుట్టింది, కానీ పొద్దున్నే నాలుగింటికి లేచి స్టార్ట్ చేస్తే నైట్ పదకొండు పన్నెండు అయిపోయింది ఇది పూర్తయ్యేసరికి. ఇంత కష్టం ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళ కూడా ఎంత తిట్టినా వదిలేసుకుంటాం, పొద్దాక మిషన్ దగ్గరేనా, ఆరోగ్యం ఏమైపోద్ది, తగ్గ వరకు తీసుకోవచ్చు కానీ కానీ ఒక పని చేసేటప్పుడు తగ్గ వరకు తీసుకోలేము కదా. మనీ కోసమే కాదు, వర్క్ వస్తుంది కదా, వాళ్ళ నమ్మకం నిలబెట్టుకోవడానికి కూడా కష్టపడాల్సి ఉంటుంది. చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే డబ్బుల కోసమే ఇంతగానం కుడుతుంది అని ఆలోచించుకుంటారు. కాదు, ఒక పని మనకి అప్పచెప్పినప్పుడు అది వాళ్ళకి కరెక్ట్గా టయానికి అందిస్తేనే రెండోసారి రావడానికి అవకాశం ఉంటుంది. పొద్దున్నే నాలుగింటికి లేచి ఒక రెండు గంటలు కుట్టాను. మళ్ళీ తర్వాత చకచకా ఇంట్లో పనులు చేసుకొని పిల్లలకి టిఫిన్ చేసుకొని భోజనం రెడీ చేసి మళ్ళీ కూర్చుంటే మళ్ళీ మధ్యాహ్నం మూడింటికో నాలుగింటికో లేసాను. అర్జెంటు పార్టీ ఉందని చెప్పాను కదా మొన్న పిల్లలకి ఆ రోజు బట్టలు ఇవి, ఇంకా కొన్ని వీడియో కూడా తీయలేదు అసలు, చాలా అర్జెంట్ అని చెప్పి మళ్ళీ అందుతే అందవో అని బయట వాళ్ళు ఫోన్ చేస్తున్నారు విడిగా ఇక్కడ ఇచ్చిన వాళ్ళు. పిల్లలేమో పార్టీకి లేట్ అయిందా అంటే చూసుకోవాలి అది ఇది అని అంటే అసలు తిండి కూడా సరిగ్గా తినలే, ఎంత టెన్షన్ అసలు. ఇవన్నీ ఏమీ అర్థం కావు కదా. రోజుకి వెయ్యి రూపాయలు వస్తున్నాయా పదిహేను వందలు వస్తాయా అని ఎన్నిసార్లు అడిగారు చాలామంది. వస్తాయి కాదంటలేదు, కానీ వాటి వెనక ఎంత కష్టం ఉంటుందో తెలుసా. బాడీ పెయిన్స్ అయితే ఫుల్గా ఉంటాయి అసలు, బ్యాక్ పెయిన్ అయితే తట్టుకోలేము అసలు, లేచి తిరగటానికి కూడా ఖాళీ లేదు. అప్పుడైతే వాళ్ళు పార్టీ కదా అప్పటికప్పుడే తీసుకొచ్చుకున్నారు. తప్పనిసరిగా ఎప్పుడు ఇక్కడే కుట్టించుకుంటారు కదా, కాదనైతే కాదు. రేపు పార్టీ ఉందని కూడా ఈ నైట్ కూడా వచ్చాయి, అది కూడా తీసుకొని కుట్టాను. ఇంకా అవి వీడియోలో కూడా తీయలేదు, చాలా ఉన్నాయి తీయనివి కూడా. అయితే కళ్ళు మంటలు, బాడీ పెయిన్స్, ఇంట్లో వాళ్ళు గొడవ, అయినా తప్పదు. వేడైతే ఎట్లుంటుందంటే తట్టుకోలేము అసలు, కడుపులో నొప్పి. ఇవన్నీ ఎందుకంటే ఆగకుండా కంటిన్యూగా మిషన్ దగ్గర కూర్చుంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో. అందుకే అప్పుడప్పుడు ఒక నాలుగైదు జాకెట్లు ఇచ్చే కాడ ఒకసారి ఒకరోజు ఒక రెండు జాకెట్లు అలా కుట్టామనుకో, నెక్స్ట్ ఇంకా పెరిగిపోతాయి. ఇంకా కొత్తవి వచ్చేవి ఉంటాయి, పాతవి ఇచ్చేవి ఉంటాయి, ఇవన్నీ ఎక్కువైపోతాయి. అయినా మళ్ళా కొత్తగా ఎవరైనా వస్తే అవి కూడా తీసుకుంటాం. ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, ఇంకా ఏదైనా ఊరికి వెళ్ళాలి అని అంటే అర్జెంటుగా కావాలమ్మా అంటే అయినా తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు తొందరగా ఇస్తే మళ్ళీ నెక్స్ట్ టైం వస్తారు. అలా అలా ఒకళ్ళని చూసి ఒకళ్ళు వస్తారు. కొంచెం ఒక రూపాయి సంపాదించుకోవచ్చు కష్టపడి అనే ఆశతోని. అలాంటప్పుడు ఫస్ట్ ఇచ్చిన వాళ్ళు ఉంటే అవి కొంచెం ఒక రోజు రెండు రోజులు లేట్ అయిద్ది, వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి. ఇంకా కుట్టించిన వాళ్ళు ఉంటారు కదా, కొంచెం లూజ్ అయినా టైట్ అయినా కొంతమంది అయితే అర్థం చేసుకుంటారు. కొంతమంది ఏమంటారంటే బ్లౌజులు కుదరట్లేదు అది ఇది అని అంటే వాళ్ళకి సమాధానం చెప్పి కొంచెం లూజ్ అయినా టైట్ అయినా వాళ్ళకి వేసి చూసి వాళ్ళు ఏమంటారో విని వాళ్ళకి నచ్చాలి. ఇంకా ఆ బ్లౌజులు పక్కన వాళ్ళకి కూడా నచ్చాలి. యువతల వాళ్ళు వేసుకుంటే వాళ్ళు ఏదన్నా వంక పెట్టినా కానీ మళ్ళీ తర్వాత ఎట్లుందంట అట్లుందంట అని ఇవన్నీ భరాంచుకోవాలి. ఇంట్లో మేనేజ్ చేసుకోవాలి, ఇంకా వచ్చిన వాళ్ళకి సమాధానము చెప్పుకోవాలి. ఫస్ట్ మిషన్ కుట్టడంలో కొంచెం ముందుకు వెళ్ళాలి అంటే సమాధానం చెప్పుకోవటం రావాలి. ఎంత కోపంతో వచ్చినా కానీ వాళ్ళు కొంచెం లేట్ అయినా ఇంకా బ్లౌజ్ లేదన్నా కుదరపోయినా నిమ్మలంగా సమాధానం చెప్పుకోవాలి.
ఇప్పుడు
అందరి విషయం ఏమో కానీ నా గురించి ఒకటి చెప్తాను. నేను ఫస్ట్ నుంచి ఇలానే చేస్తాను. ఇప్పుడు నా దగ్గర బ్లౌజ్ కుట్టించుకొని వాళ్ళకి ఒంటి మీద పెట్టకుండా అసలు పనికి రాకుండా ఉంది, కుదరలేదు అన్నప్పుడు నేనైతే మనీ రిటర్న్ ఇచ్చేస్తాను. అది చూసుకొని కొలత బ్లౌజు కరెక్ట్గా ఉందా లేదా అది వేసి చూసి, ఇది అది కరెక్ట్గా ఉండి ఇది కుదరపోతే వెంటనే తిరిగి ఇచ్చేస్తా, లేకపోతే ఎక్స్ట్రా కుట్టిస్తాను దాని ప్రకారము. అది ఆది బ్లౌజు తేడాగుండి నేను అడిగినప్పుడు బాగానే ఉంది సేమ్ ఇలానే కుట్టు అన్నప్పుడు ఆది బ్లౌజ్ లాగే ఉంటే అప్పుడైతే డబ్బులు డిమాండ్ చేసి మరీ తీసుకుంటాను. ఇంకా నా చీరలు బ్లౌజుల విషయానికి వచ్చేసరికి ఫస్ట్ నుంచి నన్ను చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నుంచి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమైద్ది. అవే చీరలు అవే బ్లౌజులు, ఎక్కువ తక్కువ కూడా కుట్టుకోను నేను. ఒకవేళ ఎక్కడైనా టెంపుల్స్కి అలా వెళ్ళాలి అంటే కట్టుకున్నవి కట్టుకోకూడదు, మనం డైలీ వాడేవి అని అప్పటికప్పుడే కుట్టుకుంటాను. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఉన్న చీరలు కూడా ఉన్నాయి, అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఏదో అప్పటికప్పుడు ప్రయాణం వస్తే ఆ ఉన్నవేదో కట్టుకోవటం, వెళ్ళి రావటం. ఇంట్లో వాళ్ళవి కూడా ఇంకా మొత్తుకోంగ మొత్తుకోంగ డబుల్ కుట్లు ఇవన్నీ వేస్తాను. అవి బయట నుంచి వస్తే మాత్రం వెంటనే వేసిస్తా. వాళ్ళైతే ఇవ్వమని అడుగుతారు కదా, ఇంట్లో వాళ్ళకైతే ఏదో ఏ సమాధానం చెప్పినా కానీ వింటారు. అందుకే నావైతే ఇంక పక్కనే ఉంచుకుంటాను, ఇంకా తప్పనిసరి అంటే అప్పుడప్పుడు కుట్టుకుంటాను.
ఇంకా చీరలు కూడా ఎక్కువ తక్కువ కూడా తీసుకోను, ఎందుకంటే తీసుకొనున్నా పక్కన పెట్టేయి, అక్కడున్న పక్కన ఉండేవి. ఎందుకని ఎప్పుడైనా ఇంకా అవసరం వస్తే అప్పటికప్పుడు తీసుకొని అర్జెంట్ అయితేనే కుట్టుకుంటా. ఇంకా అర్జెంట్ లేదు అంటే ఇంకా అవి పక్కనుండే. చూశారు కదా ఇప్పటి వరకు మిషన్ కుట్టే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో. అందరేమో కానీ నేనైతే ఫస్ట్ నుంచి ఇలానే ఆలోచిస్తాను. ఒక్కదాన్ని ఉండి ఉండి చాలా బోర్ అనిపించిద్ది. నాకేమో అవతలి వాళ్ళ పని తేలిగ్గా అనిపించిద్ది, ఎందుకంటే ఉదయం వెళ్ళి సాయంత్రం రావచ్చు, ఏ టెన్షన్ ఉండదు. వచ్చిన కాడ నుంచి కూడా వీలైనప్పుడు వెళ్ళొచ్చు పనికి, వీలు లేనప్పుడు సెలవు పెట్టుకొని ప్రశాంతంగా ఉండొచ్చు అనిపించిద్ది. వాళ్ళకేందంటే ఎప్పుడంటే అప్పుడు కుట్టుకోవచ్చు, టయాన్ని బట్టి, ఇబ్బంది ఏమీ ఉండదు, ఎటు వెళ్ళాల్సిన అవసరం, ఇంట్లోనే ఉండొచ్చు అని ఆలోచిస్తారు. అందుకే ఒకళ్ళ పని ఒకరికి తేలిగ్గా అనిపించిద్ది. నాకేమో అవతలి వాళ్ళు లాగా చేస్తే బాగుంటుంది అనిపించిద్ది, వాళ్ళకేమో నా పని తేలిగ్గా అనిపించిద్ది చూడటానికి. అందుకే ఎవరి పని వాళ్ళకి కష్టమే ఎప్పుడైనా. అయితే ఇప్పటి వరకు కూడా చెప్పాను కదా, రోజుకి ఎంత సంపాదించవచ్చు అని అడుగుతారని చెప్పాను కదా, రోజుకి పదిహేను వందలు వస్తున్నాయా, వెయ్యి రూపాయలు వస్తున్నాయా అని. అవి ఏమీ రావు. అవి రావాలంటే ఎప్పుడో ఒకసారి అయితే కష్టపడాలి, ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, పార్టీలు ఉన్నప్పుడు. కానీ కంటిన్యూగా కుట్టాలంటే హెల్త్ ఎప్పుడో ఖరాబ్ అవుద్ది. ఇప్పటికే ఫుల్ వేడి ఉంటుంది, ఇంకా కంటిన్యూగా కుట్టాలంటే ఈ బ్యాక్ పెయిన్ ఇవన్నీ వచ్చి చేసిన డబ్బులు కూడా సరిపోవు. ఈ ఇప్పుడు చూపించిందంతా ఒక్కరోజు పని. ఆ రోజు ఎంత వచ్చినాయి అంటే పదిహేడు వందలు ఏమో వచ్చినాయి. ఉదయం నాలుగింటప్పుడు లేచి ఇంట్లో పని ఇవన్నీ చేసుకొని కుట్టినందుకు పదిహేడు వందలు వచ్చాయి నైట్ పన్నెండు వరకు. ఇలా ఉంటుంది. అదే డైలీ చేయాలంటే పనికొస్తామా అసలు? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.